Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్కి rasam అయితే చేస్తున్నా. రసము అలాగే బీన్స్ ఫ్రై చేస్తున్నా. నేనైతే రసము చాలా కొత్తగా చేస్తానండి. చాలా చాలా త్వరగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. 10 మినిట్స్లో అయిపోతుంది మనకి rasam అయితే. రెండే రెండు టమాటాలతో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా కొత్తగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా చేసుకోవచ్చు. నేను ఎలా చేస్తాను పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా అయితే 2 టమోటాలు అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, రెండే రెండు టమోటాలు అయితే తీసుకున్నాను. ఈ 2 టమోటాలు బాగా కడుక్కునేసి ఇలా ఒక ఫోర్క్ కానీ నైఫ్ కానీ తీసుకునేసి ఇలా అయితే కొంచెం గుచ్చుకొని ఇలా బాగా కాల్చుకుంటానండి. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇలా బాగా కాల్చుకోవాలి టమోటా. ఇలా చుట్టూ బాగా కాల్చుకోవాలి. ఈ మంటకే మనకి టమోటా అనేది లోపల బాగా ఉడికిపోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉడిపోయిందో, పైన పొట్టు అయితే ఇలా బాగా కాల్చుకోవాలి 2 టమోటాలు కూడా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా చాలా వస్తాయండి. ఆల్రెడీ నేను చాలా 2 సార్లు ఏమో అప్లోడ్ చేశాను ఈ వీడియోని, మళ్ళీ కూడా క్లియర్గా అయితే చేసి చూపిస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయ్యో, ఇలా అయితే 2 టమోటాలు కూడా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక టమోటాని అయితే కాల్చుకుంటున్నా. ఒక్కొక్కసారి మనకు ఇంట్లో చాలా టమోటాలు ఉండవు, అప్పుడు మనమైతే ఇలా రెండే రెండు టమోటాలతో అయితే ఎంతో టేస్టీగా ఉండే rasam అయితే చేసుకోవచ్చండి. 5 మెంబర్స్ కూడా సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తిని చూడండి, చాలా చాలా బాగుంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా అయితే రెండు టమోటాలు కూడా కాయ మొత్తం బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత కాసేపు అయితే అలాగే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడైతే నేను రసానికి ఏమేమి మసాలా తీసుకుంటానో చూసేద్దాము. మసాలా అంటూ ఏమీ ఉండదండి. తెల్లగడ్డ, వట్టి మిరపకాయలు, కరివేపాకు, ఇంట్లో ఉంటే కొత్తిమీర, లేదంటే ఆప్షనల్ అండి. నేనైతే ఉండాలి, మా ఇంట్లో ఉంటేనే నేను చేయను, లేదంటే దాంతో అయితే టేస్టీగా అయితే చేసుకుంటాను. ఇలా అయితే 4 అయితే తీసుకున్నాను. చాలా పెద్దగా ఉంది కాబట్టి 4 అయితే తీసుకున్నాను తెల్లగడ్డ. ముందుగా అయితే అన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుంటానండి, ఏమేమి కావాలి అని చెప్పేసి. తర్వాత అయితే నేను తిరువాత అయితే పెట్టుకుంటాను. కొంచెము కరివేపాకు, మేమైతే ఊరు వెళ్ళినప్పుడైతే కరివేపాకు ఇలా తెచ్చుకునేసి ఒక కవర్లోకి అయితే పెట్టుకుంటాను నేను, తీసి రేకులంతా. ఇప్పుడు వట్టిమిరపకాయలు కారానికి మీకు ఎంత కారం తింటారో అన్నైతే వేసుకోండి. ఇందులో కొన్ని చలికి మెత్తగా అయిపోయాయి, కారం అయితే అస్సలు ఉండవు, ఊర్లో పండించినవి. సో నేనైతే ఎక్కువ తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఇవన్నీ నీట్గా తీసేసుకునేసి తిరగబాతకైతే రెడీ చేసుకొని పెట్టుకునేస్తున్నా. ఇప్పుడైతే ఇవి ఇలా రెండుగా అయితే ఉంచబెట్టుకుంటున్నా. మనం ఇలా అయితే తుంచుకోకపోతే కారం అస్సలు పట్టదు కారం రసానికి.
చూసారు కదా, తెల్లగడ్డ, మిరపకాయలు, కరివేపాకు, ఇవి పోపుకి. అలాగే ఇప్పుడు చింతపండు అయితే తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మెయిన్ టమోటా చింతపండేనండి, ఎందుకంటే మనం ఎక్కువగా వేరే అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. ఈ చింతపండు ఊర్లో పండించింది కాబట్టి ఇలా క్లీన్గా అయితే చాలా చాలా బాగుంటుంది, మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. కాకపోతే ఇలాంటి పుల్లలు అయితే ఉంటాయి కదా, ఇవైతే తీసుకోవాలంటే చాలా చాలా నీట్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మేమైతే చింతపండు అంగల్లో అయితే అస్సలు కొనను నేను. ఇలా బాగా నీట్గా చేసుకున్న తర్వాత మనమైతే చింతపండుని నానపెట్టుకోవాలి. చూస్తారా, చూస్తున్నారు కదా, నేనైతే నిమ్మపండు అంతా చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకుంటున్నా. ఇప్పుడైతే తెల్లగడ్డ ఉంది కదా, ఇదైతే కచ్చా పచ్చాగా దంచుకోవాలి. నేనైతే మిక్సీకి వేయను, మరీ నున్నగా ఉంటే టేస్ట్ అయితే అంత బాగుండదు. సో ఇలా కచ్చా పచ్చాగా అయితే దంచుకుంటాను. చూస్తున్నారు కదా, మనకి రసానికి కావాల్సిన పదార్థాలు 2 టమోటా, కాల్చిన టమోటా, అలాగే వట్టిమిరపకాయలు, తెల్లగడ్డ, కరివేపాకు, అలాగే చింతపండు కొంచెము. ఇది బాగా నానిన తర్వాత మనము టమోటా ఇందులోకి వేసేసి బాగా పిసుక్కోవాలన్నమాట. పిసుక్కునేసి ఆ పిప్పంతా తీసి బయటపడేసి తర్వాత అయితే పెట్టుకోవాలి. ఇంతే అండి, ఈ మూడే మూడు చాలా తక్కువ పదార్థాలతో మనమైతే టేస్టీగా ఉండే rasam అయితే 5-5 నిమిషాల్లో రెడీ చేసుకునేయచ్చు.
ఇందులోకి మనము లాస్ట్లో తిరువాతలో ధనియాల పిండి కొంచెము తగినంత ఉప్పు అయితే యాడ్ చేస్తాము. అదైతే నేను ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నా, ఎందుకంటే మనకి ఇంకా కాసేపు చింతపండు అయితే నానాలి కాబట్టి. ఇక్కడ ధనియాల పిండి కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. నేను ఇక్కడ మామూలుగా రసంకి అయితే గరం మసాలా వేస్తాను. గరం మసాలా అయిపోయింది కాబట్టి ధనియాల పిండి వేస్తానండి. ధనియాల పిండి కూడా చాలా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకోను, కొంచెం కొంచెం వేసుకుంటాను. మనకు పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఫస్ట్ అయితే కొంచెం వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో ఈ చింతపండులోకి ఈ టమోటా వేసి, ఈ టమోటాకున్న పైన కాల్చాం కదా, ఈ పొట్టు అయితే తీసుకునేద్దాము. ఇలా తీస్తే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది చూడండి. టమోటా కూడా లోపల బాగా ఉడికింది, పచ్చి వాసన అంతా పోయింది. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో టమోటాలు చాలా లేనప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఇలా అయితే ట్రై చేశాను. కూరగాయలు ఏమీ లేవు అని చెప్పి రెండే రెండు టమోటాలు ఉంటే ఇలా అయితే ట్రై చేశాను ఒకరోజు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అందుకని నేను అయితే ఇలానే కంటిన్యూ చేస్తున్నా. మామూలుగా అయితే నేను టమోటాలన్నీ కట్ చేసి ఉడకబెట్టేదాన్ని, కుక్కర్లో వేసి ఉడకబెట్టేసి సేమ్ ఇప్పుడు చూపించాను కదా పోపుకి అదే అంతా తీసుకునేసి మసాలా అంతా తీసుకొని నేను తర్వాత అయితే పెట్టుకునేదాన్ని. ఇక్కడ ఉడకబెట్టుకునే దాని బదులు కాల్చుకున్నాను అంతే. ఇక్కడ చాలామంది కూడా rasam పౌడర్ అయితే యాడ్ చేస్తారు. నేనైతే rasam పౌడర్ అయితే ఎప్పుడు కూడా యూజ్ చేయలేదు. గరం మసాలా లేదంటే ధనియాల పొడి అయితే యాడ్ చేస్తాను. చూసారు కదా, నేనైతే ఎక్కువ చేయట్లేదండి టమోటా రసము. మేమున్నది ఇద్దరే కాబట్టి ఎంత చేసినా కానీ మిగిలిపోతుంది. సో ఎక్కువ క్వాంటిటీలో చేసుకోకుండా ఉండటానికి ట్రై చేస్తాను ఇప్పుడు కూడా. మనం నానబెట్టుకున్న చింతపండు అలాగే టమోటా కూడా బాగా ఇట్లా నున్నగా అయితే పిసుకోవాలి. అప్పుడే అందులో ఉన్న rasam అయితే మనకి వాటర్లోకి వచ్చేస్తుంది, చింతపండు రసంలోకి. ఇంకా నేను రసంలోకి బీన్స్ ఫ్రై అయితే చేయాలి. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది, అందుకని నేనైతే చేయట్లేదు, వీడియో అయితే షూట్ చేయట్లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే బీన్స్ ఫ్రై తప్పకుండా కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా షూట్ చేస్తాను నేను. మనకి rasam అనేది చాలామంది చేసుకుంటూ ఉంటారు, అందరూ చేసే విధంగా కాకుండా నేనైతే ఇలా కొత్తగా అయితే చేస్తాను కాబట్టి ఈ వీడియో షూట్ చేశాను. ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకునేస్తున్నా. ఇప్పుడు తెల్లగడ్డ, మనము ఎప్పుడు కూడా మిరపకాయలు అయితే ఫస్ట్ యాడ్ చేసుకోకూడదు, నల్లగా మాడిపోతాయి. తెల్లగడ్డ వేసుకోవడం వల్ల రుచి కూడా చాలా బాగుంటుంది ఫస్ట్ వేసి వేయించుకోవడం వల్ల. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయిల్లో బాగా వేగిన తర్వాత తెల్లగడ్డ, మిరపకాయలు, కరివేపాకు బాగా వేగిన తర్వాత మనమైతే ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి. ఇప్పుడైతే ధనియాల పిండి కొంచెం యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడైతే నేను ఆల్రెడీ కొంచెం అయితే వేసేసాను కదా. ఇప్పుడైతే పూర్తిగా మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమోటా అలాగే చింతపండు rasam అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను.
ఒక 15 మినిట్స్ అయితే బాగా తెల్లిన తర్వాత దించేసుకుంటే మనకైతే rasam రెడీ అయిపోతుంది. మీకు ఇంకా ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అడిగిన ప్రతి ఒక్క రెసిపీ అయితే నేను చేసి అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, rasam అయితే తెల్లిపోయింది, rasam అయితే రెడీ అయిపోయింది మనకి. నేనైతే ఇక్కడ బీన్స్ ఫ్రైకి అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు బీన్స్ ఫ్రై కూడా రెసిపీ కావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే సపరేట్గా బీన్స్ ఫ్రై నేను ఎలా చేసుకుంటాను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you for watching.